కంటి అద్దాలు తయారు చేసుకోవడం ఎలా అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మొదట అద్దాలు చూడగానే పెట్టుకోగానే సరిపోతుంది అనుకుంటారు. అయితే అందులో లెన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో నంబర్ ఉంటుంది, దాంట్లో యాక్సిస్ ఉంటుంది. ఇవన్నిటి గురించి మనతో మాట్లాడేందుకు అనుభవజ్ఞుడైన శ్రీనివాస్ ఉన్నారు. గత 25 సంవత్సరాల అనుభవంతో అతను ఇప్పటివరకు ఎంతో మందికి అద్దాలు అందించి వారి కంటి చూపును మెరుగుపరిచిన వ్యక్తి ఉన్నాడు మనతో పాటు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం Nizamabad నగరంలోని ఖలీల్వాడిలో ఉన్నాము. గౌరీ ఆప్టికల్ యజమాని శ్రీనివాస్ ఉన్నాడు మనతోటి. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లెన్స్ ఈ అద్దాల గురించి తీసుకోవాలంటే ఫస్ట్ ఏం చేయాలి?
ఫస్ట్ ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ చేయాలండి. కన్సల్ట్ చేస్తే డాక్టర్ ఏంటంటే కంటి చూపు తక్కువ ఉందా ఎక్కువ ఉందా ఏదనేది విషయంలో ప్రిస్క్రిప్షన్ రాస్తారు. దాని ప్రకారం మా దగ్గరకు వచ్చేసి ఏంటంటే మేము ఫ్రేమ్ సెలెక్షన్ చేపిస్తాం మొదట. దాని తర్వాత దాంట్లో glasses పాయింటెడ్ ఏ పాయింట్ రాస్తాడో డాక్టర్ ఆ ప్రకారం బిగిస్తాం. దాంట్లో వెరైటీస్ ఉంటాయి. కూలింగ్ గ్లాస్ ఉంటుంది, వైట్ ఉంటుంది, యాంటీ క్లియర్ ఉంటుంది, బ్లూ ఫిల్టర్స్ ఉంటుంది, ప్రోగ్రెసివ్ ఉంటుంది, చాలా వెరైటీస్ ఉంటాయి. వాళ్ళ కస్టమర్ ఇష్టం ప్రకారం మేము ఫిట్ చేస్తాం. వెరైటీస్ చెప్తాము, వాళ్ళు ఏ వెరైటీ ఒప్పుకుంటే ఆ వెరైటీ ప్రకారం. తక్కువ 100 రూపాయల నుంచి పడితే 10,000 వరకు ఉంటుంది. వాళ్ళ బడ్జెట్ బట్టి, వెరైటీ బట్టి, క్వాలిటీ బట్టి, కంపెనీ బట్టి మేము ఇస్తాం. మయోపియా పాయింట్ అంటారండి. ఇది -13 నంబరు. దీంట్లో ఏంటంటే ఇది ఐండెక్స్, దీంట్లో ఐండెక్స్ ఉంటుంది 1.56, 1.61, 67, 7, 7, 4. సో 5, 6 ఐండెక్స్ ఉంటాయి. దాన్ని బట్టి ఎంత ఇండెక్స్ తక్కువ అవుతే అంత బడ్జెట్ అవుతుంది. హెవీ పవర్ ఉన్న వాళ్ళకు ఇండెక్స్ తీసుకుంటాము, తక్కువ పాయింట్ ఉన్న వాళ్ళకు నార్మల్ ఇస్తాము.
ఇప్పుడు గ్లాసులలో ఏమేమి వెరైటీస్ ఉంటాయి గ్లాసులు తీసుకోవాలంటే మెరుగైన కంటి చూపు కోసం?
అదేనండి, వైట్ ఉంటుంది, యాంటీ క్లియర్ ఉంటుంది, ప్రోగ్రెసివ్ ఉంటుంది, బ్లూ ఫిల్టర్స్ ఉంటుంది, బైఫోకల్ ఉంటుంది, డీబైఫోకల్ ఉంటుంది. ఒక 10 నుంచి 12 వెరైటీస్ ఉంటాయి. వాళ్ళు ఏది అడిగితే ఆ క్వాలిటీ ఇస్తాము. మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము, వాళ్ళకు the better చెప్తాము, దాన్ని బట్టి వాళ్ళు తీసుకుంటారు.
వాళ్ళ యొక్క ఒపీనియన్ బట్టి, వాళ్ళ బడ్జెట్ని బట్టి మేము దాన్ని కేటాయిస్తాం. 100 రూపాయల నుంచి 10,000 glasses వరకు మా దగ్గర దొరుకుతాయి. ఎవరైనా మీకు కంటి చూపు మెరుగు కావాలి అంటే మీరు డాక్టర్ వద్దకు వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తీసుకొని వచ్చిన తర్వాత దానికి సంబంధించిన గ్లాస్ ఇస్తామని చెప్పేసి శ్రీనివాస్ తెలుపుతున్నారు.